పెళ్ళైన కొత్తలో నేనైతే జీలకర్ర అనుకుని సోంపుతో రసం పెట్టాను. అలా ఎలా చేశారండి బాబు అంటారా? మరి అదేనండి, వంటింటితో పరిచయం లేకపోవడం వల్ల ఇలా జరిగింది. అసలేం జరిగిందంటే నాకు రసం పెట్టడం తెలియకపోవడంతో మా అత్తయ్యతో ప్రాసెస్ చెప్పించుకొని ఐటమ్స్ ఏవేవి మిక్సీ పట్టాలో అవి మిక్సీ పట్టేటప్పుడు ఆ స్మెల్ నాకు డిఫరెంట్గా అనిపించింది. తెరలేటప్పుడు ఇంకా డిఫరెంట్ అనిపించింది. మా ఆఫ్టర్నూన్ మా వారు వచ్చి లంచ్ చేస్తున్నప్పుడు టేస్ట్ అంతా ఓకేనా, ఏదైనా తేడా ఉందా అన్నాను. ఏదైనా తేడా కాదే బాబు, మొత్తం తేడాగా ఉంది. అసలు నువ్వు రసం దేంతో పెట్టావో ఆ ఐటమ్స్ చెప్పడం కాదు, ఒకసారి తెచ్చి నాకు చూయించు అన్నారు. నేను ఇవిగో ఇది కందిపప్పు, ఇది జీలకర్ర, ఇది వెల్లుల్లి అంటుంటే నా చేతిలో ఉన్న జీలకర్ర అని చెప్పిన డబ్బా తీసుకొని, వస్తే పిచ్చి మొహమా, ఇది జీలకర్ర కాదే, స్మెల్ చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఇది సోంపు అని అన్నారు. ఇలాంటి విషయాలు అయితే జరిగినప్పుడు కంటే జరిగిపోయిన తర్వాత అప్పుడప్పుడు తలుచుకుంటుంటే చాలా బాగా కామెడీగా అనిపిస్తుంటాయి కదా. మీ లైఫ్లో కూడా ఇలాంటి మెమొరీ ఏదైనా ఉంటే కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.